Hi hello friends, today special టెంపుల్లో అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. సో దాని స్పెషల్ ఏంటంటే మనమైతే కార్తీక మాసం సందర్భంగా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. సో ఇంటికి పిలిస్తే ఒక 10-15 మందే వస్తారు. సో టెంపుల్లో అయితే చాలా ఎక్కువ మంది వస్తారు కదా అని చెప్పి అక్కడ ప్లాన్ చేసామన్నమాట. సో ఈ వీడియో అయితే అదే. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో పూజా కార్యక్రమాలు ఫినిష్ చేసుకొని ఎర్లీ మార్నింగే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూరగాయలు కట్ చేసేయడానికి చాలామంది అయితే వచ్చారు. సో ఇంకా తర్వాత కూడా చాలామంది వచ్చారనమాట. ఇంకా వంటల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక స్పెషల్స్ ఏంటంటే వంకాయ టమాటా బంగాళదుంప, అలాగే టమాటా పెసరపప్పు కర్రీ, సాంబారు, మజ్జిగ. ఇంకా ఇదే కాకుండా ఇంట్లో దేవుడికి కేసరి నైవేద్యంగా సమర్పించి తీసుకొచ్చామన్నమాట. ఇంకా మనమైతే కార్తీక మాసంలో ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటాము. ఈ సందర్భంగా భోజనాల కార్యక్రమం అయితే ఇంట్లో కాకుండా టెంపుల్లో అయితే బాగుంటుందని చెప్పి ఇలా ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడైతే ఎవ్రీ మండే మనకి భోజనాల కార్యక్రమం అయితే అన్నదాన సత్రం అయితే కంటిన్యూగా నడుస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే చాలామంది వస్తారని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇంక ఇదే కాకుండా ఇక్కడ ప్రతి సోమవారం కూడా భోజనాలతో పాటు భజన కార్యక్రమం కూడా చేస్తారనమాట. వీళ్ళంతా అదే గ్రూప్ అనమాట. ఫైనల్గా వంట అయిపోయిన తర్వాత ఆ స్వామికి నైవేద్యంగా సమర్పించి ఇంకా మనమైతే అన్నదానం వితరణ కోసం అయితే వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్గా అమ్మ నాన్న పేరు మీద అయితే ఈ అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 50 kgs rice, వంకాయ బంగాళదుంప, టమాటా, ఇంకా సాంబారు. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, చాలామంది అయితే మెచ్చుకున్నారు. సో ఇక్కడైతే టమాటా పెసరపప్పు అయితే ఫైనల్గా ఉడుకుతుందనమాట. మజ్జిగ కూడా రెడీ చేసేసాము. సో ఇంట్లో అయితే ఈ విధంగా పూజా కార్యక్రమం అయితే అలంకరించుకొని ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి పూజను అయితే ఫినిష్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా టెంపుల్కి వచ్చి ఈ అన్నదాన సత్రంలో మన వంతు సహాయం కూడా చేసి.